ఇక్కడ చూస్తున్న ఈ బీర రకం వచ్చేసి ఈస్ట్ వెస్ట్ కంపెనీకి సంబంధించినటువంటి నావీ రకం. దీనిని జూలై 20వ తేదీ నాడు వేశారు. 2 గుంటల్లో ఈ కూరగాయ పందిరిని వేశారు. దాదాపు 56 రోజుల వయసు కావస్తుంది. ఇప్పటి వరకు ఒక కటింగ్ తీసుకున్నారు. ఫస్ట్ కటింగ్ లో 1 క్వింటాల్ వరకు దిగుబడి వచ్చింది. ఇది వైరస్ ను సైతం తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకం. కాయ పొడవు వచ్చేసి 35 సెంటీమీటర్ల నుంచి 45 సెంటీమీటర్ల వరకు వస్తుంది. కాయ బరువు 200 నుంచి 250 గ్రాముల వరకు వస్తుందని రైతు చెప్తున్నారు. ఇది ఖరీఫ్ లోను అలాగే సమ్మర్ లో కూడా సాగు చేసుకోవచ్చని రైతు చెప్తున్నారు. ఈ రకం సాగు చేస్తున్నప్పుడు నాకు లీఫ్ మైనర్ సమస్య వేధించింది, అలాగే పండుగ సమస్య కూడా వచ్చింది. వీటిని సైతం కొన్ని రకాల మందులు వాడి వాటిని కంట్రోల్ చేయగలిగాను. ఇప్పటి వరకు మంచి దిగుబడి అయితే వచ్చింది. ఫ్యూచర్లో కూడా మంచి కటింగ్స్ వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నారు రైతు జలంధర్ గారు. దీని సాగులో వరుసకి వరుసకి 6 నుంచి 8 అడుగులు, అలాగే ఒక వరుసలోని మొక్కకి మొక్కకి 1 నుంచి 2 అడుగులు వాడుకోవచ్చు.